టాలీవుడ్ ఇండస్ట్రీలో హిట్ ఫెయిర్ గా నిలిచిన విజయ్ దేవరకొండ రష్మిక డేటింగ్ వ్యవహారంపై రోజుకో వార్త నెట్టింట హల్చల్ చేస్తోంది. వీళ్ళిద్దరూ గత కొన్నేళ్లుగా డేటింగ్ లో ఉన్నట్లు వార్తలు వచ్చాయి. ఇటీవల ఎంగేజ్మెంట్ కూడా జరిగినట్లు టాలీవుడ్ వర్గాలు చెబుతున్నాయి. కానీ ఈ విషయంపై ఇరు వర్గాల నుంచి ఎలాంటి అధికారిక ప్రకటన మాత్రం రాలేదు. నిశ్చితార్థం వార్తలు వచ్చాక విజయ్ రష్మిక చేతి వెళ్లకు రింగ్లు ప్రత్యక్షమవడంతో ఆ రూమర్స్ మరింత బలపడ్డాయి. ఈ క్రమంలో తాజాగా రష్మిక మందన్న తన ఎక్స్ ఖాతాలో షాకింగ్ పోస్ట్ పెట్టారు. మీ బ్లెస్సింగ్స్ కావాలి, మీ సపోర్ట్ కావాలి అంటూ పోస్ట్ పెట్టారు. ఈ పోస్ట్ ప్రస్తుతం సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతుంది. ఇక తాజాగా రష్మిక నటించిన చిత్రం the girl friend ఈ నెల 7న తెలుగుతో పాటు హిందీలో మూవీ రిలీజ్ కానుంది. అలాగే ఈ నెల 14న తమిళ, మలయాళ, కన్నడ భాషలో వరల్డ్ వైడ్ గా రిలీజ్ కు సిద్ధమైంది. ఈ సినిమాకు సంబంధించిన ప్రమోషన్లలో రష్మిక బిజీ బిజీగా గడిపేస్తుంది. నేషనల్ క్రష్ రష్మిక మందన్నతో పాటు టాలెంటెడ్ హీరో దీక్షిత్ శెట్టి జంటగా నటిస్తున్న ఈ సినిమాను Geetha Arts, Dheeraj Mogilineni entertainment banners సంయుక్తంగా నిర్మిస్తున్నాయి. ఈ మూవీని రాహుల్ రవీంద్రన్ రూపొందించారు. అయితే తాజాగా రష్మిక చేసిన పోస్ట్ ఈ మూవీ ప్రమోషన్ లో భాగంగానే కనిపిస్తుంది. మూవీని ఆశీర్వదించి సపోర్ట్ గా ఉంటారని ఆశిస్తూ ఆమె పోస్ట్ పెట్టినట్లు నెట్టింట కామెంట్స్ వినిపిస్తున్నాయి. మరికొంతమంది మాత్రం రష్మిక విజయ్ నిశ్చితార్థం ఇటీవల జరిగిందని, అందువల్లనే రష్మిక హింట్ ఇస్తోందని అంటున్నారు. ఇక రష్మిక విజయ్ దేవరకొండ కాంబోలో వచ్చిన గీతా గోవిందం సినిమా బ్లాక్ బస్టర్ అయింది. ఆ తర్వాత డియర్ కామ్రేడ్ చిత్రంలో నటించారు. తాజాగా రాహుల్ సాంకృత్యం దర్శకత్వంలో వస్తున్న సినిమాలో మూడోసారి విజయ్ కు జోడీగా రష్మిక నటించనున్నట్లు సమాచారం.